అమెరికా వెళ్ళబోతున్నారు సత్యమూర్తి, సుమతి. భూతల స్వర్గం చూడబోతున్నందుకు అతడికి పరమానందంగా వుంది. కానామెకి ఎంతో భయంగా ఆందోళనగా వుంది. ఆమె భయం విమాన ప్రయాణం గురించి కాదు. కొత్త కోడలితో ఎలా మాట్లాడాలో, ఎలా మసలాలో అన్నదామె బెంగ, దిగులు, బెదురు, సంకోచం. వారబ్బాయి శేఖర్ నాలుగేళ్ల నుంచి అమెరికాలో వుంటున్నాడు. ఇవతల వీళ్ళు సంబంధం మీద సంబంధం చూస్తూ నానా హైరానా పడిపోతుంటే ఒక రోజున చల్లగా చెప్పాడు కుమారరత్నం బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్టు. దాంతో ఇంట్లో బాంబు పేలింది. సత్యమూర్తి భరతనాట్యం చేస్తే సుమతి ఏకంగా కథకళి ఆడేసింది. తిట్లకి, కన్నీళ్లకి, దెప్పుళ్లకి, ముక్కుచీదుళ్లకి దేనికీ అతగాడు లొంగిరాలేదు. మా మాట కాదని నువ్వు ఆ పిల్లని పెళ్లి చేసుకున్నావో మేం నీ పెళ్లికి రానేరాం అంటూ బ్రహ్మాస్త్రం ప్రయోగించింది సుమతి. అతగాడు ఒక్క మెట్టుకూడా దిగిరాలేదు. జామ్ అంటూ అమెరికాలోనే పెళ్లి చేసుకుంటున్నామోచ్ అని చెప్పే జామ్ లింకు పంపాడు. హతాశులయ్యారు. మనవాడు మంచివాడే. ఆ పిల్లే ఏదో మందుపెట్టి మనవాణ్ణి మాయచేసి వుంటుంది అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది సుమతి. మొదట కాస్త గునిసినా తర్వాత రాజీపడిపోవడానికి సత్యమూర్తి సిద్ధపడ్డాడు. కాని ససేమిరా అనేసింది సుమతి. పెళ్లి రోజున జామ్ లింకు ఓపెన్ చేశాడు సత్యమూర్తి. అయిందేదో అయింది. శుభమా అంటూ అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడు. ఒక్కగానొక్క కొడుకాయె. పెళ్లి చూద్దాంరా. లేకపోతే పాపం వాడు బాధపడతాడే అనునయంగా చెప్పాడు. మీకు మీ కొడుకు బాధేగాని నా బాధ నా ఏడుపు పట్టదా? కోడలి పిల్ల బెంగాలీదండి. ఆవిడగారి మాటా కట్టుబాటు అన్నీ వేరండి. అవన్నీ తర్వాత డిస్కస్ చేద్దాంలే. ముందు వచ్చి పెళ్లి చూడు. ముక్కు చీదుతూనే వచ్చి అతని పక్కన కూర్చుని ఐప్యాడ్లో పెళ్లి తతంగం చూసింది. సాంప్రదాయంగానే పెళ్లి జరిపిస్తున్నారు. ఆ అమ్మాయి కూడా శ్రద్ధగానే పూజ చేస్తుంది చూడు అన్నాడతను. మీ కోడలు కదా, మీరే మురిసిపోండి మూతి ముప్పై వంకర్లు తిప్పింది సుమతి. పెళ్ళయింది. కొత్త దంపతులు కెమెరా ముందుకొచ్చి ఆశీర్వదించమంటూ వంగి నమస్కరించారు. శతమానం భవతి అన్నాడు సత్యమూర్తి. ఏదో గొనిగింది సుమతి. భార్యని పరిచయం చేశాడు శేఖర్. ఆమె మొదట బెంగాలీలోనూ తర్వాత ఇంగ్లీషులోనూ ఏదేదో చెప్పింది. చూసీ చూడనట్టు కోడల్ని చూసింది. చెవులు రిక్కించి విన్నాగాని ఆమె మాటలు సుమతికి ఒక్క ముక్కా అర్థం కాలేదు. చేతులు తిప్పుతూ తనకి ఇంగ్లీషొచ్చని మిడిసిపడుతుంది చూడండి అంది. మనల్ని మిస్సయ్యామంటుందే వివరించాడు సత్యమూర్తి. ఇంకేం, కోడల్ని నెత్తికెక్కించుకోండి. బెస్ట్ విషెస్ చెప్పవే చెవి కొరికాడు. ఏ భాషలో చెప్పనండీ? నాకు ఇంగ్లీష్ రాదు. ఆవిడకి తెలుగు రాదు. ఇక మూగ చెవిటి వాళ్ళలా సైగలు చేసుకోవాలి. ఈ జన్మకి కోడలితో సరదాగా మాట్లాడే యోగం నాకు లేదు. పవిట చెంగుతో కళ్ళొత్తుకుంది. ఆ తర్వాత శేఖర్ ఎంత ప్రయత్నించినా అతడితో మాట్లాడలేదు. నీ పెళ్ళాంతోనే కాదు నీతోనూ మాటల సంబంధం బంద్ అనేసింది. సత్యమూర్తి ఎంతగా నచ్చచెప్పినా, కోడలు కన్నీటితో అర్థించినా ఆమె దిగిరాలేదు. తల్లి కోపాధృతి తగ్గాక అనునయంగా వివరించాడు శేఖర్.
జ్యోతిర్మయి మంచిది, నెమ్మదైనది, దైవభక్తి కలదని చెప్పాడు. నీలాగే శుచి శుభ్రతలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. నీకులాగే పని పాట వచ్చు. ఒకసారి కలిస్తే చాలు నువ్వు వదలనే వదలవు. నాన్న అయితే అన్నిటా నీకు నకలుగా ఉందంటారు అని పొగిడాడు. కొంచెం మెత్తబడింది సుమతి. మీతో పాటు కలిసి కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని ఆగామమ్మా. మీరు రాకపోతే మేం చేసుకోం, అది మాకు శుభప్రదం కాదు అనేశాడు కొడుకు. దాంతో లబలబలాడుతూ దిగి వచ్చేసింది. విమాన టిక్కెట్లు పంపమంది. అమెరికా ప్రయాణం వారంలోకొచ్చేసింది. కోడలతో ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి, తను చెప్పేది ఎలా అర్థం చేసుకోవాలి, నాకంతా అగమ్యగోచరంగా ఉందండి బేలగా అంది. ఆ పక్కన అబ్బాయి ఉంటాడు, ఈ పక్కన నేనుంటాను. మేమిద్దరం అత్తాకోడళ్ళ మధ్య దుబాసీలుగా వ్యవహరిస్తూ మెసేజ్ చేస్తాంలే. అవ్వా, కోడలికి చెప్పే అన్ని విషయాలు మీరు వింటారా? బుగ్గలు నొక్కుకుంది. పోనీ అబ్బాయి ఒక్కడు ఉండగా చెప్పు. చాలేదురు. నా మానాన నేను చెప్పుకుపోతుంటే ఆవిడగారు విని విన్నట్లు వింటుందా? కుదరనే కుదరదు. ఉక్రోషం తన్నుకొచ్చిందామెకి. అది కాదే నచ్చచెప్పబోయాడు కాని ఆమె వినిపించుకోలేదు. ఈ కడుపులో మోశాను, ఈ చేతులతో పెంచాను. అమ్మ అమ్మ అంటూ కొంగు వదలకుండా నా చుట్టూతో తిరిగేవాడు. ఎంత పనిచేశాడో చూడండి. అక్కడ ఉద్యోగం చేసి వెలగబెట్టే అమ్మాయే కావాలంటే అలాగే చూసి పెట్టేవాళ్లంగా. కనీసం తెలుగు అమ్మాయినైనా వెతుక్కోవచ్చుగా. ఆ బెంగాలీ పిల్ల అషుబుషుమని బెంగాలీ భాషలో మాట్లాడితే పాము బుసబుసలే గుర్తొస్తాయి. ఒళ్ళు కంపరంగా ఉంటుంది. సుమతి, నువ్వు గోరంతని కొండంత చేస్తున్నావేమో అనిపిస్తుంది. మీకేం ఎంచక్కా ఇంగ్లీష్లో కబుర్లు చెప్పుకుంటారు, నవ్వుకుంటారు. వెర్రిముఖం వేసుకుని కూర్చునేది నేనేగా. పోనీ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్పుతాను, నేర్చుకోకూడదు? ఏకంగా అమెరికన్లనే అడరగొట్టేయచ్చు నవ్వుతూ అన్నాడు. మీరేం నన్ను దెప్పి పొడవనక్కర్లేదు. మాది పల్లెటూరు గనక మీలా చదువుకోలేదు. లేకపోతే మీకన్నా ఎక్కువే చదివేదాన్ని. అబ్బాయి కన్నా ముందు నేనే అమెరికా ఎగిరి వెళ్ళేదాన్ని తెలుసా? వావ్, నువ్వంతటి గనురాలివేనే. ఏదో నువ్వు నాకు రాసిపెట్టి ఉండబట్టి ఆ ఛాన్స్ మిస్ అయ్యింది. ఫీలవకు సుమతి, నెక్స్ట్ జన్మలో బెటర్ లక్ ముసిముసిగా నవ్వింది. కొడుక్కి ఇష్టమైనవన్నీ కొన్నది. వాడి కొలతలు అడిగి రెడీమేడ్ దుస్తులు కొన్నది. డిజైన్ దుప్పట్లు, తువాళ్లు కొని తెచ్చింది. శేఖర్ ఇప్పుడు ఒంటరివాడు కాదు. అన్నీ అబ్బాయికే కొంటున్నావు గాని కోడలి పిల్లకి ఒక్కటి కొనట్లేదు. చిన్నబుచ్చుకోదు. ఏమనుకుంటే నాకేంటి? తానేమనుకున్నా నాకు అర్థమయ్యేలా చెప్పలేదు. తను ఏం చెప్పినా నాకు ఒక్క ముక్క అర్థం కాదు. ఆవిడగారి గోల ఆవిడదే, నా ఘోష నాదే. అయినా ఆ శుషుబుషుల్ది నా కోడలే కాదు, తీసి పారేసింది. నిస్సహాయంగా చూసి అన్నాడు సత్యమూర్తి. పెళ్లికి కంచిపట్టు చీరలు ఎలాగూ కొనలేకపోయాం. ఇప్పుడు ఒక్కటైనా కొందాం, సంతోషంగా వ్రతానికి కట్టుకుంటుంది. ఆ పిల్లకి మన చీరకట్టు వచ్చో రాదో ఎవరికి తెలుసు? రాకపోతే నువ్వు నేర్పుదుగాన్లేవే. నువ్వు చీర కడితే చక్కగా ఉంటుందని పెళ్లి కూతుళ్ళకి నీతోనే చీర కట్టిస్తుంటారుగా. మౌనంగా ఉండిపోయింది. ఓ గంట పోయాక అబ్బాయికి కొని వాడి పెళ్ళానికి కొనకపోతే అబ్బాయి చిన్నబుచ్చుకుంటాడు. పోని ఒక చీర కొందామండి అంది.
ఆ వెంటనే నల్లి సిల్క్స్కి లాక్కుపోయి రెండు పట్టు చీరలు, నాలుగు ఫ్యాన్సీ చీరలు కొనిపించేసింది సుమతి. మొదటిసారిగా కోడలి దగ్గరికెళ్తూ గాజులు పట్టుకెళ్ళకపోతే ఏం బాగుంటుందండి, ముత్తైదువుకి పసుపు కుంకాలు పూలే అష్టైశ్వర్యాలు అంది. అతన్ని మరి మాట్లాడనివ్వకుండా చార్మినార్ చుడీ బజారుకి తీసుకెళ్లి నాలుగు డజన్ల రకరకాల గాజులు కొన్నది. సుల్తాన్ బజార్లో రంగుల బొట్టు బరినే, బొట్టు బిళ్ళలు, తలకి పెట్టుకునే కొత్త రకాల క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు కొనేసింది. ఆర్టిఫిషియల్ పూలు కొంటుంటే తోడికోడలు కనిపించింది. అబ్బో, కొత్త కోడల కోసం చాలా మోసుకు వెళ్తున్నావే, ఎన్ని కేజీల రసగుల్లాలు పట్టుకెళ్తున్నావక్కా? సుమతి ముఖం ఎర్రబడింది. పది కేజీలు, ఏకంగా కలకత్తా నుంచి తెప్పించాను అంది దురుసుగా. ఏదో పరిహాసానికంటే అలా పెడసరంగా మాట్లాడతావేంటక్కా? నీ గురించి నాకు తెలియదు. మా కోడలు బెంగాలీదని నువ్వేం దెప్పక్కర్లేదు. నా కోడలు పక్కా ఇండియన్, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, బాగా గుర్తుపెట్టుకో. స్కూటర్ ఎక్కాక మరదల్ని అలా కరిచేశావేంటోయ్? తనేం కాని మాట అందని బెంగాలీ కోడల్ని నువ్వే అస్తమాను ముఖం చిట్లిస్తావుగా అన్నాడు సత్యమూర్తి. నా కోడలు నా ఇష్టం, ఒకటి కాదు వెయ్యి అంటాను అనుకుంటాను. అలాగని ఆ చొప్పనాది అంటే ఎలా ఊరుకుంటాను? నవ్వుకున్నాడతను. అంటే అన్నదిగాని సమయానికి భలే గుర్తు చేసిందండి. బెంగాలీలకి రసగుల్లా అంటే ఎంతో ఇష్టం కదా, పెద్ద స్వీట్ షాప్కి పోనివ్వండి. రసగుల్లాతో పాటు నిల్వ ఉండే ఐదు రకాల బెంగాలీ స్వీట్లు కొని అమెరికాకి తీసుకెళ్లాలని చెప్పి రసం కారకుండా చక్కగా ప్యాక్ చేయించింది. కోడలు ఊసెత్తితే రుసరుసలాడతావు గాని లోపల ఇంత లావు ప్రేమ ఉందోయ్ ఇంటికెళ్తూనే అన్నాడు. ప్రేమ లేదు, గాడిద గుడ్డు లేదు, వట్టి చేతులతో వెళ్ళలేక అంతే. అది సరేగానండి, బెంగాలీలకి చేప ముక్క లేనిదే ముద్ద దిగదంటారు. మనమేమో పక్కా శాకాహారులం. వంటా పెంట అంతా ఎంగిలి మంగళమేనంటారా? నిస్త్రాణగా కూలబడి ఆందోళనగా చూసింది సుమతి. ఇంకో మూడు రోజుల్లో అమెరికాలో ఉంటాం. మన కళ్ళతో మనం చూద్దాం, చూసింది నమ్ముదాం. అంతదాకా తలాతోక లేనివి ఊహించుకోవద్దు. అయినా అబ్బాయికి లేని అభ్యంతరాలు మనకెందుకోయ్? వాడు అమెరికా గాలికి మారిపోయి కక్కా ముక్కాకి అలవాటు పడ్డాడేమోనని నా అనుమానం. వాళ్ళిద్దరూ మొదటగా ఏదో రెస్టారెంట్లోనే కలుసుకున్నామని చెప్పాడు, గుర్తుందా? ఈకకి ఈక తోకకి తోక లాగకోయ్. ఏదేదో ఊహించుకుని బెంబేలు పడే కన్నా చూశాక ఒక అభిప్రాయానికి రావడం మంచిది కదా. ఏమిటో కాబోయే కోడల గురించి ఎన్ని ఊహించుకున్నాను, ఎన్ని ఊసులు చెప్పాలి, ఎన్ని పనులు నేర్పాలి, ఎన్ని జాగ్రత్తలు చెప్పాలి అని ఎన్నిసార్లు అనుకున్నానో లెక్కే లేదు. ఇప్పుడు నా కొడుక్కి ఈ పనులు ఇష్టం, ఆ కూరలు ఇష్టం, ఈ పిండి వంటల ప్రీతి, ఇలా ఉంటే నచ్చుతుంది అని చెప్పడానికి లేకుండా చేశాడు ఆ భగవంతుడు. నా పూజలు పుణ్యాలు ఏ ఏట్లో కలిశాయో గాఢంగా నిట్టూర్చింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతుంటే బంధుమిత్రులు వచ్చి అభినందించారు. విమానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏకరువు పెట్టారు. సుమతి అన్నగారు ఏకంగా క్లాస్ పీకాడు. నీకసలే ముక్కు మీదుంటుంది కోపం. కోడలంటే ఎంత ఇష్టం లేకపోయినా ఎలాగోలా సర్దుకుపో. నీ కోపం అయిష్టత కంట్రోల్లో ఉంచుకో. కోడలు బాధపడితే కొడుకు బాధపడతాడు, కోడలు సంతోషిస్తే కొడుక్కి సంతోషమే కదా. ఈ వయసులో వాళ్ళ సుఖ సంతోషాలు కాక మనకింకేం కావాలి చెప్పు. ఇష్టం లేని పనులు చేసినా సరే నోరు జారకు సుమా. అయ్యో రామా, నేను పొగిడినా తిట్టినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టేరా అన్నయ్య ఆ పిల్లకు తెలుగు అన్న పదమే తెలీదు. నాకేమో బెంగాలీ వాసన కూడా తెలీదు. ఇక ఇంగ్లీష్ అంటే ఇప్పటికీ నేను ఏబీసీడీలే అనుకుంటాను. అంచేత నేనేమీ అననులే. అనాలనుకున్నా అనలేను. ఒకవేళ అన్నా ఆమెకేమీ అర్థం కాదు. కంఠశోష తప్ప ఫలితం ఏమీ ఉండదులే. ఉన్న నాలుగు రోజులు తపస్సు చేస్తున్నట్టు ముక్కు మూసుకుని ఒక మూలన కూర్చుంటాను. వాళ్ళు నవ్వితే నవ్వి మర్యాదగా వెనక్కొచ్చేస్తాను అంది తడిసిన కళ్ళు తుడుచుకుంటూ సుమతి. ఆమె గుండెల్లో ఎంత వేదన సుళ్ళు తిరుగుతుందో సత్యమూర్తికి అర్థమైంది. సానుభూతిగా చూశాడు. కోడలతో మంచి చెడు మాట్లాడడానికి గాని కష్టసుఖాలు చెప్పుకోవడానికి గాని వీలే లేకుండా చేశాడు కనికరం లేని దేవుడు అంది విమానం ఎక్కాక. ఇంక కోడల సంగతి వదిలే. మొదటిసారిగా విమానం ఎక్కాం. దేశం ఎల్లలు దాటి ఆకాశ మార్గాన ఎగిరిపోతున్నాం. Enjoy dear. అమెరికాలో కోళ్లే కాదు, చూడాల్సినవి ఆనందించాల్సినవి చాలా చాలా ఉన్నాయి. అవన్నీ అబ్బాయి చూపిస్తాడు. మనం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసొద్దాం. అంతేలేండి, అంతకు మించి ఏం చేయగలం? ఎవరికెంత ప్రాప్తమో అంతే దక్కుతుంది. తక్కువ నోములు నోచి ఎక్కువ కావాలని పాకులాడితే వస్తుందా నా పిచ్చిగాని? ఇకనైనా ఆ పిచ్చి ధోరణి కట్టిపెట్టు. అసలు మనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని, మనం దగ్గర లేకుండా పెళ్లి చేసుకున్నానని అబ్బాయి కుమిలిపోతున్నాడు. మనం వెళ్ళి వాడిని ఆనందపెట్టాలి గాని మరింత బాధపడేటట్టు చేయకూడదు మందలింపుగా అన్నాడు సత్యమూర్తి. అతడి వంకోసారి చూసి కళ్ళు తుడుచుకుని బిగుసుకుపోయి కూర్చుంది ఒక మాటా మంతి లేకుండా. విమానం దిగి బ్యాగేజ్ తీసుకుని ఎయిర్పోర్ట్లో నుంచి బయటపడ్డారు. శేఖర్ ఇంత ముఖంతో ఎదురొచ్చాడు. వెంటనే వంగి పాదాలనంటి నమస్కరించాడు. బెంగాలీల్లా పాదధూళి తీసుకుంటున్నాడు నీ కొడుకు. వీడి మీద కోడలి ప్రభావం బాగా పడింది కన్నుగీటి నవ్వాడు సత్యమూర్తి. చాలెద్దురు అని కసిరి కొడుకుని హత్తుకుంది. ఈ సాంప్రదాయం నాకు బాగా నచ్చింది నాన్న. భాషలు వేరైనా భారతీయ సంస్కృతి ఒక్కటేరా. పెద్దల్ని పూజించాలి, గౌరవించాలి. నాకు బాగా నచ్చిందిరోయ్ అంటూ భార్య వంక ఓరగా చూశాడు. సంబరంగా నవ్వుకుంటుంది. ఆమె కళ్ళు ఎవరికోసం వెతుకుతున్నాయో అర్థమై చిన్నగా నవ్వుకున్నాడు. బ్యాగులు ఒక చోటుకి చేర్చి, మీరిక్కడే ఉండండి, కారు తీసుకొస్తాను అంటూ శేఖర్ వెళ్ళాడు. మీ కోడలు మహారాణి మనకి స్వాగతం చెప్పడానికి రాలేదు చూడండి. విమానంలో ఏం తిన్నామో ఏమోనని వంట ఏర్పాట్లు చేస్తుందేమోనే. చేపల కూర వండటానికా? సుమతి బాధగా చూడగా ముఖం తిప్పేసుకుంది. ఎంత సముదాయించుకుందామన్నా సాధ్యం కావట్లేదండి. గలగలమంటూ అడ్డు అదుపు లేకుండా మాట్లాడాల్సిన కోడలితో అదిగో అబ్బాయి కారు మాట మార్చాడు. కారెక్కి సత్యమూర్తి ప్రయాణ విశేషాలు చెప్తుంటే పరిసరాలు అబ్బురంగా చూస్తూనే అన్యమనస్కంగా ఉంది సుమతి. ఇంటికెళ్ళాడు. బెల్ కొట్టగానే తలుపు తీసింది జ్యోతిర్మయి. అత్తమామలకు ఆరతిచ్చి ఆహ్వానించింది. లోపల అడుగు పెట్టగానే పాదధూళి స్వీకరించింది. నూరేళ్లు సుమంగలిగా చల్లగా వర్ధిల్లమ్మా దీవించింది సుమతి. నాకు మీ ఆశీస్సులు లభించాయి. ఆ భాగ్యం చాలు. ఇద్దరూ తుల్లిపడ్డారు. ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూశారు. నువ్వు తెలుగులో మాట్లాడావా? నాకలా వినిపించిందా? వింతగా చూస్తూ అడిగింది సుమతి. నీతో బాగా కలిసిపోవాలని పట్టుబట్టి తెలుగు నేర్చుకుందమ్మా చెప్పాడు శేఖర్. పరమానందపడిపోయింది సుమతి. మా అమ్మే మా తల్లే, నాతో మాట్లాడటానికని తెలుగు నేర్చుకున్నావా? ఈ అత్తంటే నీకెంత ఆపేక్ష తల్లి ఆనంద బాష్పాలు జలజల రాలిపోతుంటే అంది. నేను బెంగాలీ అమ్మాయినైనా తెలుగువారి కోడలినత్తయ్యా.
అమాంతం కోడల్ని వాటేసుకుంది. నా కోడల్ని చూశారా? మేలిమి బంగారం. ఈ జ్యోతిర్మయి మనింటి జ్యోతి అండీ భర్తకి ఫోజు కొట్టింది సుమతి.